తెనాలి నియోజకవర్గ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా మన పవన్ కళ్యాణ్ గారికి ఈ విధంగా ఆహ్వానించినందుకు పేరు పేరున ప్రతి ఒక్క మహిళకి, మన యువకులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. సరిగ్గా ఐదు సంవత్సరాల క్రితం ఇదే వేదిక దగ్గర మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున ఉపన్యాసం చెప్పారు. ఈరోజు అంబేద్కర్ గారి జయంతి. రాజ్యాంగం పైన ఉన్న నమ్మకం, విలువలతో కూడిన రాజకీయాలు చేయాలనే ఆలోచన, ప్రజా సంక్షేమం, ప్రజల కోసమే నిలబడిన వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. ఎన్నో సందర్భాల్లో ఎన్ని అవమానాలకు గురైనా, ఎంతమంది ఆయన్ని విమర్శించినా ఆయన నిలబడింది కేవలం విలువలతో కూడిన రాజకీయాలు చేయడానికి కోసం, ప్రజల కోసం, మన తెనాలి కోసం. దాదాపు ఏడు సంవత్సరాల నుంచి నేను పవన్ కళ్యాణ్ గారితో ఉన్నాను. ఏనాడు కూడా మా స్వార్థం గురించి ఆలోచించలేదు. మేము నిరంతరంగా ఆలోచించేది మన ప్రాంతం, మన ప్రజలు, మన రాష్ట్రం, మన దేశం. ఆయనకి అన్నిటికన్నా ముఖ్యం, ప్రథమమైంది మన దేశం. దేశం గురించి ఆలోచించి మీ అందరి కోసం అనేక సందర్భాల్లో ఇబ్బందులు కూడా గురయ్యారు. తెనాలి నియోజకవర్గంలో నేను పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మీ అందరూ తెలుసు. చేసి చూపించాను నేను అభివృద్ధి అంటే ఏంటనేది మన ప్రాంతానికి. రోడ్లు వేశాం, వంతెనలు నిర్మాణం చేశాం, సంక్షేమం కూడా అదే విధంగా అందరికీ రేషన్ కార్డులు, పెన్షన్లు, ముప్పై ఐదు కిలోల బియ్యం, అన్నిటికన్నా ముఖ్యం చాలా మందికి గ్యాస్ బండలు కూడా ఆ రోజున ఇచ్చాం. ఏనాడు కూడా తగ్గలేదు. నిలబడింది రాజకీయాల్లో పది మందికి మేలు చేయాలి, ప్రతి ఒక్కరికి అభివృద్ధి సంక్షేమం రెండు కూడా అంతే విధంగా చేయాలనే ప్రయత్నం చేశాం. ఈరోజు మీకు మాటిస్తున్నా నేను, పవన్ కళ్యాణ్ గారు తెనాలికి వచ్చిన సందర్భంగా ఈ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించబోతోంది. మన ప్రభుత్వం మనం ఏర్పాటు చేయబోతున్నాం. మన ప్రభుత్వంలో మనం చేపట్టబోయే ప్రతి కార్యక్రమం ప్రజల కోసం, మీకోసం, మీ అభివృద్ధి కోసం, మీ భవిష్యత్తు కోసం, మీ బిడ్డల కోసం. ముస్లిం మైనారిటీ సోదరులు చాలా మంది ఆవేదనతోటి రంజాన్ అప్పుడు చెప్పారు, ఉపాధి కల్పించడానికి అవకాశాలు లేవు, చిన్న చిన్న వయసులోనే పాపం చేతి వృత్తి పనులు, సైకిల్ పంక్చర్లు, సైకిల్ షాపులు చేసుకుంటున్నారు. ఆ పరిస్థితులు మారాలి. ప్రతి ముస్లిం మైనారిటీ సోదరుకు సోదరిమణులకు మనం కంప్యూటర్ ట్రైనింగ్ ఇప్పించాలి, స్కిల్ డెవలప్మెంట్ ఇప్పించాలి. అదేవిధంగా ఇక్కడ ప్రధానంగా పాదయాత్ర చేస్తున్నప్పుడు మన ఎస్సీ సోదరులు కూడా కోరారు బరియల్ గ్రౌండ్ ఇమ్మని. అందరికీ బరియల్ గ్రౌండ్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తాం. బీసీ సోదరులు, మన యాదవులు, పద్మశాలీలు, నాయి బ్రాహ్మణులు, విశ్వ బ్రాహ్మణులు చాలామంది కమ్యూనిటీ హాల్ గురించి ప్రస్తావించారు. నేను పవన్ కళ్యాణ్ గారి ముందు మాటిస్తున్నా మీ అందరికీ, నూటికి నూరు శాతం మీ అందరికీ కూడా కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసేటట్టు తప్పకుండా మేము చర్యలు తీసుకుంటామని చెప్తున్నాను. అదేవిధంగా మన ప్రాంతంలో ఉన్న రైతాంగం కొల్లిపర మండలంలో మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఏం చెప్పాడండి? ఈ బిల్డింగ్ పగలగొట్టి పదిహేను కోట్ల రూపాయలతోటి కొత్త భవన నిర్మాణం చేస్తా అన్నాడు. చెప్పి సంవత్సరం కాదు పద్నాలుగు నెలలు అయిపోయింది. ఏమైపోయింది జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు హామీ చెప్పండి. ముస్లింలకు షాదీ ఖానా అన్నారు, ఏమైంది? అదేవిధంగా కొల్లిపర మండలంలో అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ నిర్మాణానికి ఐదు కోట్ల రూపాయలు అన్నారు. ఉపన్యాసాల కోసం కాదు, ఓట్ల కోసం కాదు, నిజాయితీగా నిలబడాలి, అనుకున్న పనులు చేసి చూపించాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి నేను అనేక సందర్భాల్లో తీసుకెళ్ళింది, మన తెనాలి పట్టణంలో, మన నియోజకవర్గంలో ఏ విధంగా గంజాయి గంజాయి భయంకరంగా విస్తరించిందో, లా అండ్ ఆర్డర్ లేకుండా ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారో మీ అందరూ చూశారు. ప్రతి కిల్లి కొట్టులోనూ, ప్రతి వీధిలోనూ ఈరోజు గంజాయి సరఫరా జరుగుతోంది. నూటికి నూరు శాతం మేం ప్రభుత్వంలో వచ్చిన వారం రోజుల్లోపే గంజాయి తెనాలిలో అమ్మే ప్రసక్తే లేదు, ఈ ప్రాంతంలో లా అండ్ ఆర్డర్ తీసుకొస్తామని మనస్ఫూర్తిగా నేను మీకు మాటిస్తున్నాను. మీరందరూ కూడా ధైర్యంగా నిలబడాలి. కష్టకాలంలో నిలబడ్డాం మనం. ఏ విధంగా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలవకూడదని ఎన్ని ప్రయత్నాలు చేశారో మీ అందరూ తెలుసు. కానీ విలువలతో కూడిన రాజకీయాలు చేశాం, దానికోసం మేము నిలబడ్డాం. కాబట్టి మీరందరూ కూడా ఓటేసేటప్పుడు ఆలోచించండి, ఎటువంటి అభ్యర్థులు మన దగ్గర ఉన్నారు, ఎటువంటి పార్టీకి మనం ఓటేయాలి, దేనికోసం మనం ఓటే ఓటేయాలి, మన భవిష్యత్తు కోసం మనం ఓటేయాలి, తెనాలి అభివృద్ధి కోసం ఓటేయాలి. ప్రతి ఒక్కరు కూడా గౌరవించే విధంగా, సంస్కారం ఉండే విధంగా, మన కళాకారులు ఎంత కష్టపడి ఒక అద్భుతమైన ఖ్యాతి మన ప్రాంతాన్ని తీసుకొచ్చారో అది నిలబడి వాడాలి. అదేవిధంగా ఇదే మహాత్మా గాంధీ మార్కెట్ కాంప్లెక్స్లో ఆ రోజు నిర్మాణం చేసినప్పుడు మిమ్మల్ని అందరినీ కూడా కోరింది, మనందరం కలిసి పనిచేసుకుందాం మన అభివృద్ధి కోసం. ఈరోజు మనకి పార్లమెంట్ సభ్యుడిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు వచ్చారు. ఆయన కూడా ఇతర దేశాల్లో ఎంత సంపాదించినా కూడా తిరిగి మన ప్రాంతానికి మేలు చేయాలని ఆయన ఈ ప్రాంతానికి వచ్చినందుకు ఆయన కూడా మనస్ఫూర్తిగా మనం స్వాగతించి ఆయన కోసం కూడా మనం ఓటేసి గెలిపించాలి. అదేవిధంగా ఈరోజు మా గుంటూరు జిల్లా అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నుంచి తెనాలి నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉన్న మన నాయుడు గారు, వీళ్ళందరూ కూడా ఈ రోజున వారాహిలో పాల్గొన్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు మన పార్లమెంట్ సభ్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు మాట కోరుతున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్.